Welcome to psychology Lakshmi Ganesh YouTube channel. Andhra Pradesh రాష్ట్రంలో నిర్వహించబడుతున్నటువంటి DSC పరీక్షల్లో భాగంగా ఈరోజు అనగా 19th June 2025. So ఈ రోజున ఆఫ్టర్నూన్ సెషన్లో SGT వారికి నిర్వహించినటువంటి పరీక్ష, ఆ పరీక్షలో అడిగినటువంటి ప్రశ్నలను గురించి ఈ వీడియో సెషన్లో పరిశీలిద్దాము. సో వీడియోను వాచ్ చేస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ అందరూ కూడా తప్పనిసరిగా వీడియోను లైక్ చేయండి, మీ మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. సో మీరు ఈ DSC పరీక్షల్లో ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ను విశ్లేషిస్తే మనకు ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఒక పరీక్షలో ఏ టాపిక్ నుండి ప్రశ్న అనేది వచ్చి ఉందో రాబోయేటువంటి పరీక్షలో అదే టాపిక్ నుంచి మరో క్వశ్చన్ అడుగుతూ ఉన్నాడు. సో కాబట్టి మీకు ఆల్రెడీ క్వశ్చన్ పేపర్స్ అన్ని ప్రిపేర్ చేసి ఉన్నారు కాబట్టి ఈ 19th రోజున జరిగినటువంటి పరీక్షలో ఏ టాపిక్స్ అనేవి వచ్చి ఉన్నాయో 20 మరియు 21 రోజుల్లో జరిగేటువంటి పరీక్షల్లో ఈ టాపిక్కు సంబంధించి ఇతర ప్రశ్నలు అడగడానికి అవకాశం అనేది ఉంటుంది. సో కాబట్టి నెక్స్ట్ SGT పరీక్ష రాయబోయేటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, సో ఈ 19th రోజున జరిగినటువంటి పరీక్షలో ఏ టాపిక్స్ పైన ప్రశ్న అడిగి ఉన్నాడో ఆ టాపిక్స్ను మీరు సమగ్రంగా నేర్చుకొని పరీక్షకు హాజరైనట్లయితే పరీక్షలో మీ పర్ఫార్మెన్స్ బాగుండడానికి అవకాశం ఉంటుంది, మీరు గరిష్టంగా మార్కులను సాధించడానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఇది నేను మీకు ఇచ్చేటువంటి సలహా. So let's begin the today's video session. So new visitors ఎవరైనా మన ఛానల్ని నూతనంగా విజిట్ చేస్తున్నట్లయితే డెఫినెట్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులందరికీ షేర్ చేయగలరు. సో ఆఫ్టర్నూన్ సెషన్లో ఈ పరీక్షలో సంధించినటువంటి ప్రశ్నలలో ఒక ప్రశ్న, ఉర్దూ భాషను నేర్చుకున్న విద్యార్థి తెలుగు భాషను నేర్చుకోవడంలో గల అభ్యసన బదలాయింపని క్వశ్చన్ చేశారు. సో అభ్యసన బదలాయింపు అనే అంశం పైన ప్రతి పరీక్షలో క్వశ్చన్ రిపీట్ అవుతుంది. మీకు బదలాయింపు అనగానే గారెట్ అనేటువంటి సైకాలజిస్ట్ గుర్తుకు రావాలి. సో అభ్యసన బదలాయింపు పైన ప్రయోగాలు చేసినది గారెట్. ఈ గారెట్ అభ్యసన బదలాయింపును 4 రకాలుగా తెలియజేశారు. ఇప్పుడు బదలాయింపు జరగాలి అంటే ఖచ్చితంగా రెండు రంగాలు ఉండాలి. ఆ రెండు రంగాల మధ్య పోలిక అనేది ఉండాలి. ఆ రెండు రంగాల మధ్య సారూప్యత అనేది ఉండాలి. ఆ రెండు రంగాల మధ్య సామాన్య లక్షణాలు ఉండాలి. మరి ఇక్కడ ఉర్దూ భాష అనేది ఒక రంగము, తెలుగు భాష అనేది మరొక రంగం. మరి ఉర్దూ భాషను తెలుగు భాషను మనం పరిశీలిస్తే అసలు ఆ రెండు భాషల మధ్య ఎట్లాంటి సారూప్యత ఉండదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు సంస్కృత భాషను హిందీ భాషను తీసుకోండి, ఆ రెండింటి మధ్య అక్షర సారూప్యత అనేది ఉంటుంది. తెలుగు భాషను కన్నడ భాషను తీసుకోండి, ఆ రెండింటి మధ్య అక్షర సారూప్యత అనేది ఉంటుంది. సో సారూప్యత అనేది ఉంది కాబట్టి అయితే అనుకూల బదలాయింపైన జరగడానికి అవకాశం ఉంటుంది, ప్రతికూల బదలాయింపైన జరగడానికి అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ ఉర్దూ భాషకు తెలుగు భాషకు ఏ విధమైనటువంటి సారూప్యత లేదు, ఆ రెండు భాషలకు పోలిక అనేది లేదు. మరి సారూప్యత అనేది లేదు కాబట్టి అది ఖచ్చితంగా శూన్య బదలాయింపు అవుతుంది. సో ఇప్పుడు ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏమవుతుంది అంటే శూన్య బదలాయింపు అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. సో బదలాయింపులో సారూప్యత రెండు రంగాల మధ్య పోలిక లేదనుకోండి, అది 100% శూన్య బదలాయింపు అవుతుంది. ఇక్కడ చాలా మంది ఆస్పిరెంట్ చేసేటువంటి మిస్టేక్ ఏంటి అంటే ఇక్కడ తెలుగు భాషను నేర్చుకుంటున్నాడు, అదే ఉర్దూ భాషను నేర్చుకున్నాడు, తెలుగు భాషను కూడా నేర్చుకుంటున్నాడు. సో కాబట్టి ఇది అనుకూల బదలాయింపు అని అనుకూల బదలాయింపును ఎన్నుకోవడానికి అవకాశం ఉంటుంది, కానీ అది అనుకూల బదలాయింపు అవ్వదు. సో నెక్స్ట్ క్వశ్చన్, కార్యనిర్వాహకుడిగా పరిగణింపబడే మూర్తిమత్వ నిర్మాణంలోని మూలకం. సో ఇది రిపీటెడ్ క్వశ్చన్. ఇంతకు పూర్వం పరీక్షల్లో కూడా ఈ మూర్తిమత్వ నిర్మాణంలో ఉండేటువంటి మూలకాలు. సో సిగ్మండ్ ఫ్రాయిడ్ యొక్క మనోవిశ్లేషణ సిద్ధాంతంలో మూర్తిమత్వ నిర్మాణంలో మూడు మూలకాలు ఉంటాయి. అది ఇడ్డు, దీన్ని అచ్చిత్తు అంటాం, ఈగో దీన్ని అహం అంటాం, సూపర్ ఈగో దీన్ని అధ్యాహం అంటాం. సో వీటిపైన గత పరీక్షల్లో కూడా క్వశ్చన్ చేసి ఉన్నారు. మరి ఇక్కడ ఇడ్డు అనేది పైశాచిక సూత్రం లేదా ఆనంద సూత్రం, ప్రిన్సిపల్ ఆఫ్ ప్లెజర్, ఆనంద సూత్రంపై ఆధారపడి పనిచేస్తుంది. సో ఇడ్డు మానవుడి యొక్క ప్రవర్తనను జంతు ప్రవర్తనగా మారుస్తుంది, పైశాచిక ప్రవర్తనగా మారుస్తుంది. ఈగో దీన్ని అహం అంటాం, ఇది వాస్తవిక సూత్రంపై ఆధారపడి పనిచేస్తుంది. ఒక సందర్భంలో వ్యక్తి సరైన నిర్ణయాలు తీసుకునే విధముగా వ్యక్తిని ప్రోత్సహించి వ్యక్తి నిర్వర్తించేటువంటి కృత్యమును, కార్యమును విజయవంతంగా సమాజ ఆమోదయోగ్యముగా పూర్తి చేయడంలో వ్యక్తికి దోహదపడేది ఏంటి అంటే ఈగో. అందుకని ఈగోని ఏమంటాము అంటే కార్యనిర్వాహకుడు అని అంటాం. ఈగోను కార్యనిర్వాహకుడిగా పరిగణిస్తాం. సూపర్ ఈగో ఇది నైతిక సూత్రం లేదా ఆదర్శ సూత్రం పైన ఆధారపడి పనిచేస్తుంది. సో ఇది ఈ ఇడ్డు, ఈగో, సూపర్ ఈగో ఈ టెక్నికల్ టర్మ్స్ ఏవైతే ఉన్నాయో చాలా ఇంపార్టెంట్. అసలు సిగ్మండ్ ఫ్రాయిడ్ సిద్ధాంతము, ఎరిక్సన్ సిద్ధాంతము ప్రతి పరీక్షలో క్వశ్చన్ అనేది వస్తూ ఉంది. సో కాబట్టి ఈ విషయాలను జాగ్రత్తగా నేర్చుకోండి. సో నెక్స్ట్ క్వశ్చన్ వికాస నియమాలకు సంబంధించి. సో SGT exam అంటేనే ఖచ్చితంగా వికాస నియమాలపైన ప్రశ్న అనేది ఉంటుంది. మీకు 10 వికాస నియమాలు ఉంటాయి, వాటిపైన మీకు పరిపూర్ణమైన అవగాహన ఉంటే మీరు ఈజీగా పరీక్షలో ఒక మార్కు సాధించవచ్చు.
సో వికాస నియమాలకు సంబంధించి సరికానిది ఏంటి అని క్వశ్చన్ చేశాడు. మీకు 10 ఉన్నవి కదా, ఆ 10ంటిలో 3 రైట్గా ఇచ్చాడు, ఒకదాన్ని రాంగ్గా ఇచ్చాడు. I think మన మిత్రులు నాకు ఇచ్చినటువంటి సమాచారం ప్రకారము వికాసం సంకుచితమైనది అనేటువంటి ఒక ఆప్షన్ ఇచ్చి ఉన్నారు. సో వికాసం అనేది సంకుచితమైనది కాదు, అది సమగ్రమైనది. సో అది సమాధానం అవుతుంది. So next question, mental age by chronological age into 100 that is equal to 80, that is equal to 80. అయితే ప్రజ్ఞాలబ్ధి వర్గీకరణలో స్థాయి ఏమిటి అని క్వశ్చన్ చేయడం జరిగింది. అంటే mental age by chronological age into 100 ఈ ఫార్ములా ద్వారా మనం దేన్ని క్యాలిక్యులేట్ చేస్తాము అంటే ఐక్యూని క్యాలిక్యులేట్ చేస్తాం. Intelligent quotient. Intelligent quotient అనేది ఒక వ్యక్తి యొక్క మానసిక వికాసానికి సంబంధించినటువంటి అంశం, అంటే ఒక వ్యక్తి యొక్క ప్రజ్ఞ. సో ఇప్పుడు ఐక్యూ ఎంత ఉంది? 80గా ఉంది. ఐక్యూ 80గా ఉంటే ప్రజ్ఞాలబ్ధి వర్గీకరణలో అతడి స్థాయి ఏమవుతుంది అంటే మందబుద్ధులు అవుతారు. సో మనకు 70 to 90, 70 to 90 అనేది మందబుద్ధుల యొక్క ఐక్యూ, 90 to 110 అనేది సగటు ప్రజ్ఞావంతుల యొక్క ఐక్యూ. సో కాబట్టి ఇక్కడ ఈ క్వశ్చన్కు ఆన్సర్ ఏమవుతుంది అంటే మందబుద్ధులు, డల్లర్స్, మందబుద్ధులు లేదా డల్లర్స్ అనేది సమాధానం కావడం జరుగుతుంది. సో దీన్ని టెక్నికల్ గా ఈఎంఆర్ అంటాం, అంటే ఎడ్యుకేబుల్ మెంటల్లీ రిటార్డెడ్ అనేటువంటి పేరుతో కూడా పిలవడం జరుగుతుంది. So next question, RT act 2009. So RT act 2009 పైన కూడా ప్రతి పరీక్షలో క్వశ్చన్ అడుగుతూ ఉన్నారు. సో ఇక్కడ మీరు ఎస్జిటి వాళ్ళు గమనించాల్సిన విషయం ఏంటి అంటే ఆల్రెడీ మీ క్వశ్చన్ పేపర్ అనేది రెడీ అయిపోయింది. సో కాబట్టి మీకు ఈ జూన్ 20, జూన్ 21న ఈ యోగా డేను పురస్కరించుకొని మీ ఎగ్జామ్స్ను పోస్ట్ పోన్ చేయడం జరిగింది. మీకు చదవడానికి 10 రోజుల సమయం ఉంది. సో కాబట్టి మీరు ఈ టాపిక్స్ అన్నింటినీ సమగ్రంగా నేర్చుకున్నట్లయితే సో మీరు సమీప భవిష్యత్తులో ఉపాధ్యాయ ఉద్యోగాన్ని సాధించడానికి అవకాశం ఉంది. సో ఇది మీకు ఒక గొప్ప వరంగా పరిగణించాల్సినటువంటి అంశము. సో మీకు ఆల్రెడీ క్వశ్చన్స్ అన్ని తెలిసిపోయి ఉన్నాయి, ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి క్వశ్చన్స్. ఆ క్వశ్చన్స్కు రిలేటెడ్గా ఉన్నటువంటి అంశాలన్నీ నేర్చేసుకోండి, ఆ టాపిక్స్ అన్ని నేర్చేసుకోండి, వాటికి రిలేటెడ్గా ఉన్న అంశాలన్నీ నేర్చేసుకోండి. సో మీరు ఆ పరీక్షకు అటెండ్ అయినట్లయితే తప్పనిసరిగా మీరు విజేతలు కావడానికి అవకాశం ఉంటుంది. క్లియర్? ఓకే, ఆర్టీ యాక్ట్ 2009 ఖచ్చితంగా క్వశ్చన్ అనేది ఉంటుంది. సో ఈ ఆర్టీ యాక్ట్ 2009 ప్రకారము ఏ సెక్షన్ను అనుసరించి ప్రైవేట్ పాఠశాలల్లో ప్రతికూల మరియు బలహీన వర్గాల పిల్లలకి 25% ఉచిత విద్యను అందించాలి. సో మనకు ఆర్టీ యాక్ట్ 2009లో మొత్తంగా 7 చాప్టర్స్ ఉంటవి, 38 సెక్షన్స్ ఉంటవి, ఒక అనుబంధ షెడ్యూల్ అనేది ఉంటుంది. సో ఇందులో ఫోర్త్ చాప్టర్లో సెక్షన్ 12, ఫోర్త్ చాప్టర్లో సెక్షన్ 12 ఏమని తెలియజేస్తుంది అంటే అన్ఎయిడెడ్ పాఠశాలలు అంటే ప్రైవేట్ పాఠశాలలు ప్రతికూల వర్గాల పిల్లలకి మరియు బలహీన వర్గాల పిల్లలకి. మరి బలహీన వర్గాల పిల్లలు ఎవరు అంటే షెడ్యూల్డ్ క్యాస్ట్, షెడ్యూల్డ్ ట్రైబ్, అదేవిధంగా బ్యాక్వర్డ్ క్లాసెస్ మరియు అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్. సో వీరు బలహీన వర్గాల వారు. సో మరి వీరికి ఈ రిజర్వేషన్ ఏ విధంగా ఉంటుంది అంటే ఎస్సీ వారికి అయితే 10%గా, ఎస్టీ వారికి అయితే 4%గా, బీసీలు ఓబీసీలకు అయితే 6%గా. మరి వీరితో పాటు ప్రతికూల వర్గాల పిల్లలు ఉంటారు, children belongs to disadvantages groups. మరి వీరెవరు అంటే అనాథలు, వీధి బాలలు, హెచ్ఐవి వ్యాధిగ్రస్తులైనటువంటి పిల్లలు. సో వీరికి 5% ఉచితంగా విద్యను అందించాలి ప్రైవేట్ స్కూల్స్. సో ఆ విధంగా మొత్తంగా సెక్షన్ 12ను అనుసరించి 25% పిల్లలకు ప్రైవేట్ పాఠశాలల్లో ఉచిత విద్యను అందించాలి. That 1 to 8 classes education ఫ్రీగా అందించాలి. ఇంకా ప్రైవేట్ స్కూల్లో ప్రీ స్కూల్ అనేది ఉన్నట్లయితే, అంటే నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ ఉన్నట్లయితే ఆ విద్యను కూడా ఉచితంగానే అందించాలి సెక్షన్ 12లో అనుసరించి. సో ఇది ఈ ప్రశ్న. సో నెక్స్ట్ వైగాట్స్కీకి చెందనిది అని క్వశ్చన్ చేయడం జరిగింది. సో వైగాట్స్కీ యొక్క సిద్ధాంతము, పియాజే సిద్ధాంతం, ఈ రెండు సిద్ధాంతాలు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇవి నిర్మాణాత్మక వాదానికి చెందినవి. అంటే నిర్మాణాత్మక వాదం అనేది చాలా కీలకము. కన్స్ట్రక్టివ్ అప్రోచ్, కన్స్ట్రక్టివిజం, మనకు ఆ కన్స్ట్రక్టివ్ అప్రోచ్, ఆ నిర్మాణాత్మక వాదం నుండి NCF 2005 అనేది ఆవిర్భవించడం జరిగింది. సో కాబట్టి మీరు ప్రీవియస్ క్వశ్చన్స్ ను పరిశీలించండి. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్లలో పియాజే సిద్ధాంతం, వైగోట్స్కీ సిద్ధాంతం, రెండు సిద్ధాంతాల పైన క్వశ్చన్ ఉంటుంది. ఒకవేళ అలా లేని పక్షంలో ఖచ్చితంగా ఏదో ఒక సిద్ధాంతం పైన క్వశ్చన్ అనేది ఉంటుంది. సో కాబట్టి మీరు ఆ రెండు సిద్ధాంతాలను చాలా సమగ్రంగా నేర్చుకోండి. మరి వైగాట్స్కీ అంటేనే మనకు MKO, more knowledgeable person. Vygotsky అంటేనే ZPD, zone of proximal development, అంటే యాక్చువల్ డెవలప్మెంట్ స్టేజ్కి ప్రాబబుల్ డెవలప్మెంట్ స్టేజ్కి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసము. వైగాట్స్కీ అనగానే స్కఫోల్డింగ్, వైగాట్స్కీ అనగానే పరస్పర బోధన, భాగస్వామ్య బోధన, వైగాట్స్కీ అనగానే సాంఘిక ప్రసంగము, అదేవిధంగా ప్రైవేట్ ప్రసంగము, సైలెంట్ ఇన్నర్ స్పీచ్, సో మొదలైనటువంటి విషయాలు గుర్తుకు రావాలి. సో వైగాట్స్కీ యొక్క ప్రైమరీ మెంటల్ ఎలిమెంట్స్ ఉంటవి, 4 ఉంటవి. తర్వాత వైగాట్స్కీ యొక్క ఉన్నత క్రమ మానసిక ప్రాకర్యాలు ఏమిటి అని క్వశ్చన్ చేస్తారు. సో ఇట్లాంటి విషయాలన్నీ జాగ్రత్తగా నేర్చేసుకోండి, సరిపోతుంది. సో నెక్స్ట్ దీంట్లో రక్షక తంత్రాలు చూడండి. రక్షక తంత్రాల పైన కూడా ప్రతి పరీక్షలో క్వశ్చన్ అడుగుతూ ఉన్నాడు. సో మీరు పర్సనాలిటీ నేర్చుకుంటున్నట్లయితే మూర్తిమత్వ సిద్ధాంతాలు, మూర్తిమత్వ మాపనులు, అదేవిధంగా వ్యక్తి యొక్క మూర్తిమత్వ వికాసాన్ని ప్రభావితం చేసేటువంటి అనువంశిక కారకాల్లో గ్రంథి వ్యవస్థ ఉంది. ఆ గ్రంథి వ్యవస్థ, రక్షక తంత్రాలు, సంఘర్షణ, ఈ టాపిక్స్ పైన క్వశ్చన్ అనేది రిపీట్ అవుతూ ఉంది. సో కాబట్టి ఈ ఏరియాస్ను బాగా నేర్చేసుకోండి. సో ఇందులో రక్షక తంత్రాలు జతపరచమని క్వశ్చన్ చేశారు. పరిహారం.
పరిహారం అనేటువంటి రక్షక తంత్రం. అంటే ఒక లక్ష్యాన్ని ఎన్నుకున్నటువంటి వ్యక్తి ఆ లక్ష్యాన్ని చేరుకోలేకపోయినప్పుడు అదే లక్ష్యాన్ని ప్రత్యామ్నాయ మార్గాల్లో చేరుకోవాలి, అది పరిహారం. ప్రక్షేపణం. ప్రక్షేపణం అంటే ప్రతిక్షేపించడం, ప్రొజెక్షన్. ఒక వ్యక్తి తన యొక్క ఇష్టాలు, తన యొక్క కోరికలు, తన యొక్క అభిప్రాయాలు, తన యొక్క ఆలోచనలు, తన యొక్క లోపాలను ఇతరులకు ఆపాదించటము ప్రక్షేపణం. నెక్స్ట్ విస్థాపనం. విస్థాపనం అంటే వెరీ సింపుల్. ఒక వ్యక్తి తన యొక్క కోపాన్ని కోపానికి కారణమైనటువంటి వ్యక్తులపైన కాకుండా ఇతరులపైన ప్రదర్శించటం. దమనం. దమనం అంటే అణిచివేయటం, రిప్రెషన్. వేటిని అణిచివేస్తాం? అవమానకర సంఘటనలు, బాధాకర సంఘటనలు, దుఃఖాన్ని కలిగించేటువంటి సంఘటనలను వ్యక్తి కావాలని మర్చిపోవడంను దమనం అంటాం, అణిచివేసుకోవటం. సో ఇందులో విస్థాపనం అంటే లక్ష్యాన్ని మార్చుకోవటం. అంటే మన కోపాన్ని కోపానికి కారణమైన వ్యక్తి పైన కాకుండా మనకంటే కింది స్థాయి వ్యక్తుల పైన, మన అనుచరుల పైన ప్రదర్శించడం, అది విస్థాపనం, డిస్ప్లేస్మెంట్. సో దీన్ని అత్త మీద కోపము దుత్త మీద చూపడం అనేటువంటి సామెతతో పోల్చడం జరుగుతుంది. సో ఈ క్వశ్చన్ అడిగి ఉన్నారు. సో నెక్స్ట్ క్వశ్చన్, ఎరిక్సన్ సిద్ధాంతం. ఎరిక్సన్ సిద్ధాంతం పైన ప్రతి పరీక్షలో క్వశ్చన్ అడుగుతూ ఉన్నాడు. సో కాబట్టి ఆ సిద్ధాంతాన్ని జాగ్రత్తగా నేర్చేసుకోండి. ఎరిక్సన్ సిద్ధాంతంలో సన్నిహిత్యము, ఏకాంతము ఈ సాంఘిక క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొనేటువంటి దశ. సో ఇది ఎక్కడ కనిపిస్తుంది మనకు అంటే పూర్వ వయోజన దశలో కనిపిస్తుంది. 20 నుండి 30 సంవత్సరాల వయస్సు గల పూర్వ వయోజన దశ ఏదైతే ఉందో ఆ పూర్వ వయోజన దశలో కనిపించేటువంటి ఆ సాంఘిక క్లిష్ట పరిస్థితి ఏమిటి అంటే సన్నిహిత్యము, ఏకాంతము. సో ఇది. సో దీని ద్వారా అంటే పూర్వ వయోజన దశకు చెందినటువంటి వ్యక్తుల్లో ప్రేమ అనేటువంటి సద్గుణం జనిస్తుంది, ప్రేమ. తర్వాత జతపరచుట అంటే మ్యాచింగ్ క్వశ్చన్ అడిగి ఉన్నారు. Woods dispatch, Hunter commission, Sargent, తర్వాత ఇంకేదో ఇచ్చాడంట, ఒకవైపు ఇచ్చారు. వీటికి సంబంధించినటువంటి అంశాలు మరోవైపు ఇచ్చి జతపరచమని క్వశ్చన్ చేయడం జరిగింది. సో ఊడ్స్కు సంబంధించి అంటే ఇటువైపుగా ఒకటి తటస్థ విధానం అని ఇచ్చారంట. సో ఊడ్స్ పాఠశాలల్లో మత బోధన విషయంలో తటస్థ విధానాన్ని అవలంబించాలి అని చెప్పాడు ఊడ్స్. సో ఊడ్స్ అంటే భారతదేశానికి ఒక విద్యా విధానం అనేటువంటి అంశం గుర్తుకు రావాలి. ఊడ్స్ అంటే మాగ్నా కార్టా అనేటువంటి అంశం గుర్తుకు రావాలి. ఊడ్స్ అంటే గ్రాంట్ ఇన్ ఎయిడ్ విధానం గుర్తుకు రావాలి. ఊడ్స్ అంటే ఉపాధ్యాయుల పనితీరును పర్యవేక్షించేటువంటి డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ స్కూల్స్ అనేటువంటి ఒక పర్యవేక్షణ శాఖ గుర్తుకు రావాలి. ఊడ్స్ అంటే పాఠశాలల్ని నెలకొల్పేటువంటి బాధ్యతను స్వచ్ఛంద సంస్థలకు అప్పగించాలి అనేటువంటి విషయం గుర్తుకు రావాలి. ఊడ్స్ డిస్పాచ్ అంటే పాఠశాలల్ని నెలకొల్పేటువంటి బాధ్యతను స్వచ్ఛంద సంస్థలకు అప్పగించాలి అనేటువంటి విషయం గుర్తుకు రావాలి. ఊడ్స్ అంటే పాఠశాలల్లో ఫీజులను వసూలు చేసేటువంటి సంస్కృతికి నాంది పలికినటువంటి వ్యక్తి ఎవరు అంటే ఊడ్స్ అనేటువంటి విషయాలు గుర్తుకు రావాలి. ఊడ్స్ అంటే మాస్ ఎడ్యుకేషన్ గుర్తుకు రావాలి. మాస్ ఎడ్యుకేషన్ అంటే భారతీయులందరికీ విద్య అనేది అందాలి అని చెప్పినటువంటి ఆ విద్యావేత్త ఊడ్స్. హంటర్ అంటే భారతదేశంలో మొట్టమొదటి విద్యా కమిషన్ అనేటువంటి అంశం గుర్తుకు రావాలి.
హంటర్ అంటే భారతీయ విద్యా కమిషన్, హంటర్ అంటే Indian Education Commission, Hunter Commission అంటే ప్రాథమిక విద్యాభివృద్ధి కోసం ఏర్పాటు చేయబడినటువంటి కమిషన్. హంటర్ కమిషన్ అంటే బోధనా సిద్ధాంతాలకు సంబంధించినటువంటి అర్హత పరీక్షలో ఉత్తీర్ణులైన వారిని మాత్రమే ఉపాధ్యాయ వృత్తిలోనికి తీసుకోవాలి అనేటువంటి విషయం గుర్తుకు రావాలి. విద్యార్థుల నిజ జీవితానికి అవసరమయ్యేటువంటి అంశాలే పాఠ్య ప్రణాళికలో పాఠ్యాంశాలుగా ఉండాలి అని చెప్పినటువంటి విషయం గుర్తుకు రావాలి. హంటర్ అంటేనే ప్రాథమిక స్థాయిలో పరీక్షల్లో ఉండేటువంటి కఠినాంశాలను తొలగించాలి అనేటువంటి అంశం గుర్తుకు రావాలి హంటర్. ఇక సార్జెంట్ అంటే 40 సంవత్సరాల్లో భారతదేశంలో సంపూర్ణ అక్షరాస్యతను సాధించాలి అనేటువంటి విషయం గుర్తుకు రావాలి. యుద్ధానంతర విద్యా ప్రణాళిక. సో నెక్స్ట్ క్వశ్చన్, డిపెప్ కు సంబంధించి సరైనది. So district primary education project. So దీని గురించి మీరు స్పష్టమైనటువంటి అవగాహన కలిగి ఉండాలి. సో నిన్నటి పరీక్షలో అంటే ఈరోజు మార్నింగ్ సెషన్ పరీక్షలో మీకు ఎస్ఎస్ఏ పైన క్వశ్చన్ చేశాడు, సర్వశిక్ష అభియాన్. సో ఇప్పుడు డిపెప్ పైన క్వశ్చన్ చేస్తూ ఉన్నాడు. సో ఎస్ఎస్ఏ కానీ, డిపెప్ కానీ, ఎస్ఎస్ఏ కానీ, ఎపెప్ కానీ మొదలైనవి చాలా ఇంపార్టెంట్. వీటిని గురించి సమగ్రంగా నేర్చేసుకోండి. సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించిన జాతీయ స్థాయి విద్యా సంస్థ. సో మన భారతదేశంలో సంస్కృతి సాంప్రదాయాల యొక్క పరిరక్షణ కోసం కృషి చేసేటువంటి విద్యా సంస్థ సిసిఆర్టి అనేటువంటి విద్యా సంస్థ, Centre for Cultural Resources and Training. So next question, కథానాయకుడు కథాంశం అన్నవి ఏ పరీక్షకు చెందినవి? సో కథానాయకుడు, కథాంశం మొదలైనటువంటి అంశాలన్నీ కూడా మనకి ఎక్కడ కనిపిస్తాయి అంటే థీమాటిక్ అపర్సెప్షన్ టెస్ట్లో కనిపిస్తాయి, చిల్డ్రన్ అపర్సెప్షన్ టెస్ట్లో కనిపిస్తాయి. సో ఈ రెండు కూడా వ్యక్తి యొక్క మూర్తిమత్వాన్ని అంచనా వేసేటువంటి ప్రక్షేపక పరీక్షలు. సో టిఏటి, అదేవిధంగా క్యాట్ అనేటువంటి పరీక్షలు. నెక్స్ట్, ఈ క్రింది వానిలో సామూహిక పరీక్ష అని క్వశ్చన్ చేయడం జరిగింది. ప్రజ్ఞా పరీక్షలు, ప్రజ్ఞా పరీక్షల పైన రిపీటెడ్ గా క్వశ్చన్ వస్తుంది. ప్రజ్ఞా పరీక్షలను వివరంగా నేర్చేసుకోండి. సో ఆప్షన్స్ లో ఆర్మీ ఆల్ఫా పరీక్ష ఇచ్చి ఉన్నారు అని మన మిత్రులు తెలియజేశారు. సో ఆర్మీ ఆల్ఫా పరీక్ష అనేది గ్రూప్ టెస్ట్, అది సామూహిక పరీక్ష. నెక్స్ట్, NEP 2020 ప్రకారం సన్నాహక దశ ఎన్ని సంవత్సరాలు? Preparatory stage. NEP 2020 పైన ఖచ్చితంగా క్వశ్చన్ అడుగుతూ ఉన్నాడు. సో NEP 2020 ప్రకారము అంటే వీరి యొక్క ఎడ్యుకేషన్ స్ట్రక్చర్ వచ్చేసి 5+3+3+4. సో ఇందులో 5 అనేది సన్నాహక దశ. అంటే సన్నాహక దశ ఎన్ని సంవత్సరాలు ఉంటుంది అంటే 5 సంవత్సరాలు ఉంటుంది. మరి సన్నాహక దశ ఏ వయస్సు వరకు ఉంటుంది అంటే 3 నుంచి 8 సంవత్సరాల వయస్సు వరకు ఉంటుంది. మరి సన్నాహక దశలో ఏ తరగతులు ఉంటాయి అంటే నర్సరీ ఉంటుంది, గ్రేడ్ 1, గ్రేడ్ 2 అనేటువంటి తరగతులు ఉండడం జరుగుతుంది. So next SUPW, socially useful product work.
సామాజిక ఉపయోగిత ఉత్పాదక పని. మనకి SUPW అనగానే 1977 ఈశ్వరిబాయి పటేల్ కమిటీ వారు గుర్తుకు రావాలి. మరి SUPW దీన్ని ప్రస్తావించింది ఈశ్వరిబాయి పటేల్ కమిటీ. సో SUPWకి సంబంధించి క్వశ్చన్ అడిగి ఉన్నారు. తర్వాత కొటారి కమిషన్ 1964-66. కొటారి కమిషన్ పైన రిపీటెడ్ గా క్వశ్చన్ అనేది వస్తుంది. కొటారి కమిషన్, NEP 1986, అదేవిధంగా యశ్పాల్ కమిటీ, మొదలియార్ కమిషన్, ఓకే 1937 బేసిక్ ఎడ్యుకేషన్, ఇక వీటిపైన క్వశ్చన్ అనేది రిపీట్ అవుతూ ఉంది. సో కాబట్టి ఈ విషయాలను వివరంగా నేర్చేసుకోండి. కొటారి కమిషన్, భారతీయ విద్యా కమిషన్, మన దేశానికి ఒక విద్యా విధానాన్ని రూపొందించడం కోసము ఈ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. సో నేను మీకు మన వాట్సాప్ గ్రూప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్స్లలో కొటారి కమిషన్, NEP 1986, NEP 2020, అదేవిధంగా Yashpal committee, Ishwarbhai Patel committee, Mudaliar commission, వీటికి సంబంధించినటువంటి వీడియోస్ను పోస్ట్ చేస్తాను. సో ఆ వీడియోస్ను జాగ్రత్తగా వాచ్ చేసి మీరు నాలెడ్జ్ గెయిన్ చేసుకొని పరీక్షలో అడిగేటువంటి ప్రశ్నలకు ఆన్సర్ చేయండి. నెక్స్ట్, హసన్ గంగు అసలు పేరు ఏమిటి అని క్వశ్చన్ చేయడం జరిగింది. అల్లావుద్దీన్ హసన్ బహ్మన్ షా అనేది సమాధానం అవుతుంది. సో ఈ పరీక్షలో సోషల్ విభాగానికి సంబంధించి నెక్స్ట్ అడిగినటువంటి ప్రశ్న, రెండవ బహదూర్ షా మరణం అనంతరము భారతదేశంలో ఏ మొఘల్ చక్రవర్తిని కూడా భారతదేశానికి రాజుగా ప్రకటించము అని ప్రకటించిన వారు ఎవరు అని క్వశ్చన్ చేయడం జరిగింది. మనకు రెండవ బహదూర్ షా మనకు సిపాయిల తిరుగుబాటు ఏదైతే ఉందో ఈ సిపాయిల తిరుగుబాటులో రెండవ బహదూర్ షా అంటే మొఘలులలో చిట్ట చివరి వ్యక్తి రెండవ బహదూర్ షా మరణించిన తర్వాత ఇక ఏ మొఘల్ చక్రవర్తిని కూడా భారతదేశానికి రాజుగా ప్రకటించము అనే స్టేట్మెంట్ ఇచ్చింది ఎవరు అంటే లార్డ్ కానింగ్. లార్డ్ కానింగ్ ఈ విధమైనటువంటి స్టేట్మెంట్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రాథమిక విధులు ఫండమెంటల్ డ్యూటీస్ 4వ భాగం 4A భాగంలో ఉంటవి. సో ఈ ప్రాథమిక విధులు ఏ దేశ రాజ్యాంగం నుండి గ్రహించబడినవి అంటే ప్రాథమిక విధులు అనేవి రష్యా నుండి గ్రహించబడినవి. ఈ ప్రాథమిక విధులను 1976 42వ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారు. స్వరణ్ సింగ్ కమిషన్ యొక్క సిఫార్సులకు అనుగుణంగా 10 ప్రాథమిక విధులను 1976లో చేర్చారు. 2002 సంవత్సరము 86వ రాజ్యాంగ సవరణ ద్వారా 11వ ప్రాథమిక విధిని భారత రాజ్యాంగంలో చేర్చారు. ఆ 11వ ప్రాథమిక విధి ఏమిటి అంటే 6 నుండి 14 సంవత్సరాల వయస్సును కలిగి ఉన్నటువంటి బాలబాలికలను పాఠశాలలకు పంపించడము తల్లిదండ్రుల యొక్క విధి అనేటువంటి 11వ ప్రాథమిక విధిని చేర్చడం జరిగింది. నెక్స్ట్, రాష్ట్రపతికి సంబంధించి క్రింది వానిలో సరికానిదని క్వశ్చన్ చేశారు. మీరు మార్నింగ్ సెషన్ క్వశ్చన్ పేపర్ను పరిశీలిస్తే మార్నింగ్ సెషన్లో ఏమన్నాడు అంటే రాష్ట్రపతి పార్లమెంటుకు ఎంతమంది వ్యక్తులను నామినేట్ చేస్తాడని క్వశ్చన్ చేశాడు మార్నింగ్ సెషన్లో. ఇప్పుడు ఆఫ్టర్నూన్ సెషన్లో క్వశ్చన్ ఏమంటున్నాడు అంటే రాష్ట్రపతికి సంబంధించి క్రింది వానిలో సరికానిది ఏమిటి అని క్వశ్చన్ ఇచ్చాడు. అక్కడ ఆప్షన్స్ లో ఏమి ఇచ్చాడంట అంటే రాష్ట్రపతి 15 మంది వ్యక్తులను పార్లమెంటుకు నామినేట్ చేస్తాడు అని ఇచ్చాడంట.
చూడండి, మార్నింగ్ ఎక్కడ క్వశ్చన్ అడుగుతున్నాడో ఆఫ్టర్నూన్ సెషన్లో అక్కడే క్వశ్చన్ అనేది వస్తుంది. రేపు జరిగే పరీక్షలో కూడా దీనికి రిలేటెడ్ క్వశ్చనే ఉంటుంది. సో కాబట్టి ఆస్పిరెంట్స్, SGT aspirants, మీరు ఎవరైతే జూలై 1, 2 తేదీల్లో ఎగ్జామ్ రాయబోతున్నారో మీరు ఈ టాపిక్స్ను, వీటికి రిలేటెడ్ టాపిక్స్ను వివరంగా నేర్చుకొని వెళ్ళిపోండి. మీరు తప్పనిసరిగా ఉద్యోగాన్ని సాధించడానికి అవకాశం అనేది ఉంటుంది. నెక్స్ట్ వ్యాధులకు సంబంధించి సరైన జత క్వశ్చన్ చేయడం జరిగింది. మలేరియా వ్యాధి. మలేరియా వ్యాధి అనేది ప్రోటోజోవా వర్గానికి చెందినటువంటి జీవుల ద్వారా వస్తుంది, ప్రోటోజోవా. తర్వాత గోధుమ తెగులు. గోధుమ తెగులు అనేది శిలీంధ్రాల ద్వారా వచ్చేటువంటి వ్యాధి. కుంకుమ తెగులు, గోధుమ తెగులు ఇవన్నీ కూడా శిలీంధ్రాల ద్వారా వస్తాయి. గాలికుంటు వ్యాధి, ఇది వైరస్ ద్వారా వచ్చేటువంటి వ్యాధి. ఇదిగోండి, ఈ విధంగా క్వశ్చన్ చేసి ఉన్నారు వ్యాధులకు సంబంధించి. సో డిసీజెస్ అనేది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఆహారపు గొలుసు, ఫుడ్ చైన్ అంటాము. సో ఇక్కడ మీకు సింపుల్గా గడ్డి, గడ్డిని తినేది కీటకం, కీటకాన్ని తినేది కప్ప, కప్పని తినేది పాము. ఇగో ఈ విధంగా ఇచ్చి ఉన్నాడు క్వశ్చన్, ఇంపార్టెంట్. ఊపిరితిత్తులకు సంబంధించి సరైనది ఏమిటి అని క్వశ్చన్ చేయడం జరిగింది ఈరోజు ఆఫ్టర్నూన్ సెషన్లో జరిగినటువంటి పరీక్షలో. సో కాబట్టి లంగ్స్ అంటే మీకు 10th class బయాలజీని పరిశీలించినట్లయితే శ్వాసక్రియ ఏదైతే ఉందో ఈ విషయాన్ని జాగ్రత్తగా నేర్చేసుకోండి. నెక్స్ట్ జింకు కాపర్ మిక్స్ చేస్తే వచ్చేటువంటి రంగు ఏమిటి అని క్వశ్చన్ చేయడం జరిగింది. కంపన పరిమితి అనేటువంటి అంశం పైన కూడా ఒక ప్రశ్న సంధించి ఉన్నారు. సో నెక్స్ట్ ఆర్థోపోడా వర్గంలో రక్త ప్రసరణ వ్యవస్థ ఏమిటి అని క్వశ్చన్ చేయడం జరిగింది. ఆర్థోపోడా, సో ఆర్థో అంటే కీళ్ళు, పోడా అంటే పాదం, అంటే కీళ్ళ వంటి పాదాలను కలిగి ఉన్నటువంటి జీవులన్నింటినీ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు రొయ్యలను పరిశీలించినట్లయితే ప్రాన్స్, ఓకే, జాయింట్స్ ఉంటాయి వాటి యొక్క లెగ్స్ లో జాయింట్స్ అనేవి ఉంటాయి. సో అలా జాయింట్స్ ను కలిగి ఉన్నటువంటి లెగ్స్ గల జీవులన్నింటినీ ఆర్థోపోడా వర్గంలో చేర్చారు. సో జంతు ప్రపంచంలో అతిపెద్ద వర్గం ఏంటి అంటే ఆర్థోపోడా. సో ఇక్కడ open type of circulatory system ఉంటుంది, దీన్ని వివృత రక్త ప్రసరణ వ్యవస్థ అంటాం, ఓపెన్ టైప్. బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటి అంటే కాక్రోచ్, కీటకాలన్నీ కూడా ఇదే వర్గంలో ఉంటవి. నెక్స్ట్ క్రింది వానిలో ఏ ఆటను 4 సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తారని క్వశ్చన్ చేయడం జరిగింది. సో ఆప్షన్స్ లో ఒలింపిక్స్ అని ఇవ్వడం జరిగింది. చూడండి, మీకు మార్నింగ్ సెషన్ లో ఒలింపిక్ యొక్క చిహ్నం ఏదైతే ఉందో ఆ చిహ్నంలో ఏ రంగు ఏ దేశాన్ని సూచిస్తుంది అని క్వశ్చన్ చేశాడు. ఇక్కడేమో ఆఫ్టర్నూన్ సెషన్ లో వచ్చేసి ఏ క్రీడను 4 సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తారని క్వశ్చన్ చేయడం జరుగుతుంది. చూడండి, కాబట్టి మనము ఒక ఎగ్జామ్ లో క్వశ్చన్స్ ను జాగ్రత్తగా పరిశీలిస్తే నెక్స్ట్ ఎగ్జామ్ లో ఏం క్వశ్చన్స్ రావడానికి అవకాశం ఉందో మనం ఒక అంచనాకు రావడానికి అవకాశం ఉంది. ప్రత్యేక అవసరాలు గల పిల్లలను 12 రకాలుగా వర్గీకరించినది ఎవరు అని క్వశ్చన్ చేయడం జరిగింది. సో ప్రొఫెసర్ డన్ అనేటువంటి విద్యావేత్త ప్రత్యేక అవసరాలను కలిగి ఉన్నటువంటి పిల్లల్ని 12 రకాలుగా వర్గీకరించాడు. నెక్స్ట్ సృజనాత్మక లక్షణాలపైన క్వశ్చన్ చేసి ఉన్నారు. సో ఇంపార్టెంట్, మనకు సృజనాత్మకత అనగానే అమెరికా దేశానికి చెందినటువంటి జేపీ గిల్ఫర్డ్ అనేటువంటి సైకాలజిస్ట్ గుర్తుకు రావాలి. విశ్వ మానవ హక్కుల ప్రకటన తేదీ. సో ప్రీవియస్ ఎగ్జామ్లో కూడా ఈ క్వశ్చన్ యాజ్ it గా వచ్చి ఉంది. సో విశ్వ మానవ హక్కుల ప్రకటన 10th December 1948. ఈ విశ్వ మానవ హక్కుల ప్రకటనలో 30 ఆర్టికల్స్ ఉంటాయి, అంటే 30 హక్కులు. ఇందులో 26వ ఆర్టికల్ దేని గురించి తెలియజేస్తుంది అంటే విద్యను గురించి తెలియజేస్తుంది. రైట్. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ కి సంబంధించినటువంటి ప్రశ్న. సో ఈ రోజు ఆఫ్టర్నూన్ సెషన్లో జరిగినటువంటి పరీక్షలో సుభాష్ చంద్రబోస్ ఆపద ప్రబంధన్ పురస్కార్ 2025 ఈ అవార్డును పొందినటువంటి సంస్థ ఏమిటని క్వశ్చన్ చేయడం జరిగింది. సో ఇది డిజాస్టర్ మేనేజ్మెంట్ కు ఈ అవార్డును ప్రదానం చేయడం జరిగింది. నెక్స్ట్ డిపోర్ట్ అనే పదం దీనికి సంబంధించినది అనేది క్వశ్చన్. డిపోర్ట్. సో డిపోర్ట్ అనేటువంటి పదం దేనికి సంబంధించింది అంటే ఏదేని ఒక దేశంలో అక్రమ వలసదారులు అనేవారు ఒక దేశంలో నివాసాన్ని ఏర్పరచుకున్నట్లయితే ఆ అక్రమ వలసదారులను ఆ దేశం నుండి, ఆ ప్రాంతం నుండి పంపించి వేయడానికి ఉపయోగించేటువంటి పదము డిపోర్ట్ అనేటువంటి పదం. సో నెక్స్ట్ ఈ పరీక్షలో అడిగినటువంటి మరో ప్రశ్న, భారతదేశంలోని యునెస్కో వారసత్వ ప్రదేశము. సో మనం ఆప్షన్స్ ను బట్టి ఆన్సర్ని ఎన్నుకోవడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ అంతర్జాతీయ విద్యా దినోత్సవము 2025 యొక్క థీమ్. అంతర్జాతీయ విద్యా దినోత్సవము 2025 యొక్క థీమ్ ఏమిటి అంటే, సో మనకు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి విప్లవాత్మకమైనటువంటి విద్యలో విప్లవాత్మకమైనటువంటి అంశం ఏంటి అంటే ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. సో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఆధారంగా మానవ యొక్క సంక్షేమం, మానవుల యొక్క సంక్షేమం అనేది దీని యొక్క theme. So next goal keeper Sreejesh ఏ రాష్ట్రానికి చెందినవాడు? సో గోల్ కీపర్ శ్రీజేష్ అనేటువంటి వ్యక్తి కేరళ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. నెక్స్ట్ స్టార్ గేట్ ప్రాజెక్ట్ అన్నది ఏమిటి అని క్వశ్చన్ చేయడం జరిగింది. సో స్టార్ గేట్ ప్రాజెక్ట్ అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మానవులకు కావలసినటువంటి సౌకర్యాలను కల్పించడం, వసతి కల్పన, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా వసతి కల్పనకు సంబంధించినటువంటి project star gate project. So next ఈ పరీక్షలో అడిగినటువంటి మరొక ప్రశ్న, కోయల్కిట్ పక్షి ఒక నిమిషానికి చేయు హృదయ స్పందనలు. సో అతి చిన్నదైనటువంటి పక్షి కోయల్కిట్. దీని శారీరక పరిమాణం చిన్నదిగా ఉంటుంది కాబట్టి హృదయ స్పందన రేట్ ఎక్కువగా ఉంటుంది. అంటే హార్ట్ బీట్ అనేది ఎప్పుడు కూడా బాడీ వెయిట్కు ఇన్వర్సనల్ ప్రపోజల్గా ఉంటుంది.
బాడీ వెయిట్ ఎక్కువగా ఉన్నట్లయితే హార్ట్ బీట్ తక్కువగా ఉంటుంది. బాడీ వెయిట్ తక్కువగా ఉంటే హార్ట్ బీట్ అనేది ఎక్కువగా ఉంటుంది. మరి ఇది అతి చిన్న పక్షి కాబట్టి హార్ట్ బీట్ రేట్ అనేది అత్యధికంగా ఉంటుంది. సో 1200 పర్ మినిట్గా ఉంటుంది హార్ట్ బీట్ రేట్ అనేది. సో ఈ విధమైనటువంటి క్వశ్చన్స్ అడిగి ఉన్నారు. సో ఈ పరీక్షలో గణితానికి సంబంధించి, గణితము మ్యాథమెటిక్స్కు సంబంధించి ఇదిగోండి ఇక్కడ డిస్ప్లే అవుతున్నటువంటి ప్రశ్నలు అడిగి ఉన్నారు. సో ఈ ప్రశ్నల్ని ఒకసారి గమనించండి. సో గణితంలో మనకు అంత ఎక్కువగా ప్రావీణ్యం అనేది లేదు. సో అయినప్పటికీ నేను మీకు ఈ ప్రాబ్లమ్స్, ఈ టాపిక్స్ ఎంతగానో ఉపయోగపడతాయి అనేటువంటి ఉద్దేశంతో వీటిని కూడా సేకరించి మీకు పరిచయం చేస్తూ ఉన్నాను. సో ఈ విధమైనటువంటి ప్రశ్నలను ఈరోజు ఆఫ్టర్నూన్ సెషన్లో జరిగినటువంటి పరీక్షలు అడిగి ఉన్నారు. చూడండి, మార్నింగ్ సెషన్లో ఏ టాపిక్ నుంచి క్వశ్చన్ అనేది ఉందో ఆఫ్టర్నూన్ సెషన్లో అదే టాపిక్ నుంచి క్వశ్చన్ అనేది రిపీట్ అయ్యి ఉంది. సో కాబట్టి ఈ వీడియోని వాచ్ చేస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ అందరూ కూడా ఈ టాపిక్స్, వీటికి రిలేటెడ్గా ఉండేటువంటి టాపిక్స్ అన్ని నేర్చేసుకొని మీరు పరీక్షకు అటెండ్ అయ్యండి. అటెండ్ కాండి. మీరు అటెండ్ అయినట్లయితే మీ పర్ఫార్మెన్స్ అనేది బాగుంటుంది. మీరు ఉద్యోగాన్ని సాధించడానికి కూడా అవకాశం ఉంటుంది. సో మీరందరూ ఉద్యోగాన్ని సాధించాలి అని కోరుకుంటూ, సో డెఫినెట్గా వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా మీ మిత్రులందరికీ షేర్ చేయండి. సో న్యూ విజిటర్స్ ఎవరైనా మన ఛానల్ని నూతనంగా విజిట్ చేస్తూ ఉన్నట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులందరికీ షేర్ చేయగలరు.